Good morning daddies, good morning, love you, love you all. ఇప్పుడు మనం ఒక్కొక్క విషయం మనం మాట్లాడుకుందాం. నిన్న నేను సుమారు ఓ ముప్పై మంది మన కుటుంబ సభ్యులతో నేను మాట్లాడాను. వాళ్ళకు వాళ్ళతోటి వాళ్ళు చెప్పిన దానికి విని దానికి అనుకూలంగా ఎలా చేయాలని చెప్పి నేను వాళ్ళతో డిస్కస్ చేశాను. ఇకపై నుంచి రోజు కొంతమందితో నేను డిస్కస్ చేస్తూ ఉంటాను. నేనే కాల్ చేస్తున్నాను. నిన్న చెప్పాను కదా, ఓ థర్టీ మెంబర్స్ వరకు మాట్లాడినాం. ఈ రోజు నుంచి వీలున్నంత వరకు ఒక్కొక్కరికి కాల్ చేస్తాను. మనకి గట్టిగా చూసుకునే నేను చెప్పాను కదా, ఓ థౌజండ్ మెంబర్స్ కూడా మన గ్రూపులో ఉన్న ఉండరు. ఒక గ్రూప్లో ఉన్న వాళ్ళే మరో గ్రూపులో, మరో గ్రూప్లో ఉన్న వాళ్ళే అన్ని గ్రూపుల్లో ఉంటారు. ఓ వెయ్యి పదిహేను వందల మంది ఉంటారు. కాబట్టి దాన్ని జాగ్రత్తగా చూస్తే అందరితో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాను తప్పనిసరిగా. మీ సహకారం ఇలాగే ఉంటే మనం మళ్ళీ మన కంపెనీని ప్రేమపూర్వకంగా అతి జాగ్రత్తగా ఇంతకంటే మునుపటి కంటే మహోన్నతంగా నడపడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీ సహకారం ఇలాగే ఉన్నది కనుక, అలాగే ఉన్నది కనుక ఇక మీద నుంచి ముందుకెళ్దాం. అయితే మనం విషయానికి వద్దాం. మన బీసీజే మనం నిలిపివేయడం జరిగింది, ఆపేయడం జరిగింది. దాన్ని మనకు కావలసినట్టుగా మనం ఎలా అయితే అనుకున్నామో అలా దాన్ని మళ్ళీ తిరిగి పునరుద్ధరించి రెడీ చేశాను. దాంట్లో మీ కాయిన్స్ ఏవైతే మీ సెల్లింగ్ పెట్టారో అవన్నీ వెనక్కి వెళ్ళిపోయి నేను ఇప్పుడు ఆన్ చేసిన తర్వాత మీకే కనిపిస్తాయి. మీరు మెర్జ్ చేసేసుకుంటే ఆ మెర్జ్ చేసుకునేప్పుడు ఏమవుతుందనే ఆలోచన మీకు వచ్చి ఉండాలి. ఏం పర్లేదు, ఆ అకౌంట్ ఏ అకౌంట్లో మెర్జ్ అయి ఉన్నదో, ఆ అకౌంట్ ఎవరికి ట్రాన్స్ఫర్ అయిందో అక్కడ కనిపిస్తుంది. కాబట్టి అక్కడ మీకు ఇవి వచ్చేసినవి సపరేట్గా ఫోల్డర్లో పెట్టాను కాబట్టి మీకు కనిపిస్తాయి. మీరు సేల్కి పెట్టినవన్నీ ఎన్ని వచ్చాయి. తర్వాత ఆ తదుపరి ఇక మీరు కే ఎక్స్చేంజ్లో పెట్టినవన్నీ కూడా మీ బీసీట్లో కొనుక్కున్న వాటిలోకి వెళ్ళిపోయాయి.
అవన్నీ అక్కడ నేను సపరేట్గా ఫోల్డర్లో పెట్టించాను. ముందు నేను చెప్పినట్టుగా వాటిని వందకు కొన్నారు కాబట్టి వంద రూపాయలకే తీసుకుంటాము. ఆ తర్వాత వాటికి కాయిన్కి అర కాయిన్ కలిపి కాయిన్ ఉన్నరగా మీకు కనిపిస్తుంది. అంటే అక్కడ ఉంటుంది, క్లియర్గా ఇచ్చాను దాంట్లోకి. ఇప్పుడు అది ఇచ్చేసిన తర్వాత ఆ ఏదైతే హండ్రెడ్ రూపీస్ లాక్ ఉందో ఆ లాక్ కూడా తీసేశాను. ఇప్పుడు మీరు కాయిన్ని మీకు నచ్చిన రేట్లో అర్ధ రూపాయికి లాక్ చేశాను. అంటే అర్ధ రూపాయి కంటే కిందకి వెళ్ళిపోవడం కాదు, మనం ప్రవేశపెట్టిందే ఆ రేటు కాబట్టి అక్కడి నుంచి మీకు నచ్చిన రేటు దగ్గర మీరు పెట్టుకోవచ్చు. ఎవరికి అనుకూలంగా ఉన్న రేటుకి వాళ్ళు కొంటారు. అయితే ఇలా కొనడానికి ముందు ఒక చిన్న జాగ్రత్త తీసుకోవాలి. ఆ జాగ్రత్త ఆల్రెడీ పెట్టడం జరిగింది. ఏంటంటే బీసీట్లో ఏ రేటు ఉన్నదో అదే అదే ఇంటర్నేషనల్లో ఏ రేటు ఉన్నదో అదే బీసీటీకి కనెక్ట్ అవుతూ ఉంటుంది. అంటే అదే రేటుకి కనెక్ట్ అవుతూ ఉంటుంది. మీరు కూడా దానికంటే ఎక్కువ తక్కువ అనేది మీ ఇష్టం, దాంట్లో నా నియంత్రణ ఏమి ఉండదు, మీరు పెట్టుకోవచ్చు అది. కాబట్టి దీన్ని గమనించండి. అక్కడ పెరిగితే ఇక్కడ పెరగవచ్చు, ఇక్కడ పెరిగితే అక్కడ పెరగవచ్చు. అది మీ మీ అభిప్రాయాన్ని బట్టి ఉంటుంది. ఇంకా తర్వాత ఈ బీసీట్లో కొనుక్కున్న అంటే నేను ఇప్పుడు ఇచ్చేయచ్చు, ఈరోజు ఇచ్చేయచ్చు. కాకపోతే దీనికి మన my needs కూడా కనెక్ట్ అయితే తప్ప ఈ కాయిన్స్ మళ్ళీ మీరు ఎక్కడ అమ్మాలి అనే దానికి ప్లేస్మెంట్ ఉండదు. అందుకోసం మైనీడ్స్ని వెండర్ పోర్టల్లో రెడీ చేస్తున్నాను. అంటే గతంలో ఉన్న మైనీడ్స్ వేరు, అది మనం అనుకున్న మైనీడ్స్తో వన్ పర్సెంట్ కూడా కాదు. రీఛార్జ్లు ఇవన్నీ అవి మన కంట్రోల్లో ఉండి కాదు. కరెంటు బిల్లు, వైర్లు అన్నీ కూడా గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటాయి. అవి సరిగా దాని తాలూకు యాక్సెస్ కూడా సరిగా ఉండదు, ఇబ్బంది పడుతూ ఉంటాను అన్నమాట దాని మీద. అందుకోసం అని చెప్పేసి నేను అనుకున్న వెండర్ పోర్టల్లో ఉన్నటువంటి మైనీడ్స్ని ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను. దాంట్లో హెవీ ట్రాఫిక్ వస్తుంది. మనం గతంలో ఈ యాడ్స్ చూస్తేనే ఉదయాన్నే ఎంత ట్రాఫిక్ ఉండేది, తర్వాత మన అకౌంట్ ఓపెన్ చేస్తేనే ఎంత ట్రాఫిక్ ఉండేది, మనం ఏ అవసరాల కోసం దాన్ని చూసినా అవన్నీ దానికి ట్రాఫిక్ ఉండేది. కానీ వెండర్ పోర్టల్ ఎలా ఉంటుందంటే ఉదయం నుంచి నిద్రలేచిన దగ్గర నుంచి నిద్రపోయే వరకు మీకు ఏ అవసరాలు ఉన్నా సరే అవి కొనడము, అమ్మడము, అలాగే తిరగడము, లేకపోతే తిప్పడము, అంటే ట్రాన్స్పోర్ట్ అండ్ ట్రావెల్, లేకపోయినట్లయితే ఈ ఏమైనా ఇప్పుడు మనం అనుకున్న ఈ పేమెంట్ పేమెంట్స్ అన్నీ చేయడం ఈ ఐదింటి మీద ఉంటుంది. మనం అంటే కొనుక్కోవడం, అమ్ముకోవడం, అలాగే ఈ travel and transport and payment payments ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి చాలా హెవీగా ఉంటుంది. మీకు ఎప్పుడు అవసరమైనా అవి వాడుతూ ఉంటారు కాబట్టి చాలా హెవీ ట్రాఫిక్ ఉంటుంది. దానికోసం చెప్పేసి సర్వర్స్ని అన్లిమిటెడ్గా చేసి కండిషనల్గా బాగా ఉన్నదాన్ని మళ్ళీ ప్రవేశపెట్టి అలాగే అనేక సాఫ్ట్వేర్లు కొని అలా చేయాల్సి వచ్చిందనమాట. ఇప్పుడు జరుగుతుంది, అది అది అయిపోతుంది. అయిపోయిన వెంటనే మనం ఓపెన్ చేద్దాం. అది చాలా చక్కగా వస్తుంది. గతంలో మనం కిబోని తయారు చేసుకున్న తర్వాత రెండున్నర సంవత్సరాల వరకు వచ్చినా పెద్దగా మనకేమీ అందులో ఎర్రర్స్ లేవు. కొత్త ప్రాజెక్ట్, కొత్త ప్లాన్స్ మనం పెడుతున్నప్పుడు తప్ప అక్కడ ఎర్రర్స్ ఎక్కడా రాలేదు. ఆ తర్వాత వచ్చిన వాటిల్లో మాత్రం ఎర్రర్స్ వచ్చాయి. కాబట్టి ఇక ముందు ఎలా ఉన్నది అలాగే గట్టిగా బలంగా ఉండేట్టుగా చేస్తున్నాను. మొన్న మైనిట్స్లా కాదు, మన మైనిట్స్ చెప్పాను కదా, అది వేరే కండిషన్లో చేసిన మనవి కావు అవి. ఇప్పుడు కంప్లీట్గా చేస్తున్నాను దీన్ని. కాబట్టి అది అయిపోయిన వెంటనే నేను ఇప్పుడు బీసీట్ ఇస్తే బీసీట్లు కొనుక్కొని మైనిట్స్లో వాడుకోవడానికి వీలుగా ఉంటుంది. ఓకే, అయితే ఇక్కడ మీకు మన ధర ఏమవుతుందంటే ఇంటర్నేషనల్లో ఏ రేటు ఉందో అది మీకు ఇక్కడ కనిపించేలా అంటే మీకు బీసీట్లు కూడా ఉంటుంది. బీసీట్లో ఏ రేటు ఉన్నదో అది మైనీడ్స్లో ఉంటుంది. మైనీడ్స్లో ఏ రేట్ అయితే ఉన్నదో దాన్ని మీ అకౌంట్స్లో కూడా కనబడుతుంది అనమాట. మీ అకౌంట్స్లో కూడా కనబడుతుంది. ఎందుకు కనబడుతుంది అంటే మీరు ట్రా ఈ ఇవి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారు కదా ఈ ఇవన్నీ ఇలా అనమాట. ఈ మూడు చోట్ల కనబడుతుంది. అమ్ముకునే చోట మైని ఇప్పుడు మనం బీసీట్లోనూ కొని అమ్మే దగ్గర కనబడుతుంది. మీరు ఆ కాయిన్ యూజ్ చేసుకునేటువంటి యూటిలిటీ అయిన మైనీడ్స్లోనూ ఆ రే అదే రేటు కనబడుతుంది. అప్పుడు ఇదే రేటుకి మీరు అక్కడ చలామణిలోకి వాడుకోవచ్చు అనమాట. మీరు ఒకరికొకరు ట్రాన్స్ఫర్ చేసుకున్నా అక్కడ కూడా కనబడుతుంది. ఇంటర్నేషనల్లోకి వెళ్తే అక్కడ ఒక ఎక్స్చేంజ్కి ఒక ఎక్స్చేంజ్కి అరగంట దగ్గర తేడా వస్తుంది, ఒకే రేట్లో మెయింటైన్ అవుతూ ఉంటాయి. ఇది కూడా అలాగే మెయింటైన్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ మొత్తం అంతా కూడా ఒకే రేటు మీకు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా దీన్ని కనెక్ట్ చేయాల్సి వస్తుంది. కనెక్ట్ చేస్తున్నాను కూడాను. కాబట్టి ఇక మీద నుంచి ఆ విధంగా మనం ముందుకు తీసుకెళ్తున్నాం.